Hi everyone, welcome to our channel. So ఈరోజు మనం చేసే పచ్చడి టమాటా చుక్కకూర అండి. సో చుక్కకూర పచ్చడ అదేంటి వెరైటీగా ఉంది అని అనుకుంటున్నారా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయిల్ తీసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇలా ఆనియన్, అలాగే ఒక కప్పు పచ్చిమిర్చి, అంటే నేనైతే నైన్ తీసుకున్నాను, నైన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత మెయిన్గా ఒక కట్ట చిన్నది పుదీనా వేయాలి. పుదీనా ఫ్లేవర్ అనేది అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి పుదీనా ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా ఉండాలి అని అంటే సో మనము ఈ చుక్క కూర ఒక రెండు కట్టలు అంటే ఒక కప్పు అంతగా తీసుకొని దీంట్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో చుక్క కూరకు ఆల్రెడీ వాటర్ లాగా ఉంటాయి కానీ ఆ కంటెంట్ అంతా మనకు వాటర్ అంతా మంచిగా మగ్గగా మగ్గగానే అందులో కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము టమాటాలు యాడ్ చేయాలి. ఎందుకంటే చుక్కకూర అనేది చాలామందికి పప్పులో వేయడం విన్నారు కానీ ఇలా టమాటాలో వేసి పచ్చడి చేయడం అనేది చాలా డిఫరెంట్గా అని అనుకుంటారు. అలానే చుక్కకూర కూడా పుల్లగా ఉంటుంది, టమాటాలు వేస్తే పుల్లగా అవుతుంది కదా అని చెప్తారు. అలా కాదు, మనం పుదీనాలు పచ్చిమిర్చి వేయడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది, దీని యొక్క పులుపుతనం అనేది ఈక్వల్గా అక్కడ సమానంగా అవుతుంది. మనం చింతపండు వేయాల్సిన అవసరం లేకుండా, కానీ రుచి మాత్రం చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం అన్నంలోకి యూజ్ చేసుకోవచ్చు, దోశలోకి యూజ్ చేసుకోవచ్చు, అలాగే చపాతీలోకి మాత్రం ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. టమాటాలు వేసిన తర్వాత ఈ ఒక్క చుక్క వాటర్ లేకుండా మొత్తం మగ్గనివ్వాలి. ఎందుకంటే మనకి ఇది ఇన్ కేస్ ఒకవేళ జర్నీలో వెళ్ళినా కూడా ఒక టూ డేస్ మనకు మంచిగా నిల్వలాగా ఉంటుంది. వాటర్ చుక్క కంటెంట్ లేకుండా చూసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. సో ఇవన్నీ మనము వాటర్ కంటెంట్లోనే, ఆ టమాటా నుంచి వచ్చే వాటర్ కంటెంట్లోనే మగ్గనివ్వాలి. మగ్గి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ కోర్స్ లాగా పట్టాలి. ఇంకా రోడ్లు ఉంటుంది కదా మనకు దంచుకునేది, సో అలా రోట్లో వేసి దంచుకున్నా కూడా చాలా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని దీంట్లో మనం పోపు పెట్టుకోవాలి. ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, అలానే ఇంకొంచెం వచ్చేసి మనకు ఎండుమిర్చి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకు వెల్లుల్లి అనేది కొంచెం కచ్చా పచ్చగా దంచేయాలి. వెల్లుల్లి ఫ్లేవర్ వల్ల మనకు పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఆ వెల్లుల్లిని కూడా మనము తొక్కు తీయకుండా పొట్టుతోనే కొంచెం కచ్చా పచ్చగా వేసి దంచి వేయాలి. పోపు అనేది కొంచెం మంచిగా పప్పులు అనే దినుసులు ఉంటాయి కదా, అవి కొంచెం కలర్ అనేది షేడ్ మనకు బ్రౌనిష్ కలర్ లాగా రావాలి. అప్పుడే పోపు అనేది మనకు మంచి స్మెల్ వస్తుంది. చాలామంది పోపు స్మెల్ రాదేంది నేను పెట్టినప్పుడు అని అనుకుంటారు. మంట మనకు ఈ మంట అనేది పెద్దగా పెడతారు, పెద్దగా పెట్టేసి తొందరగా అయిపోవాలని చూస్తాం కాబట్టి స్మెల్ అనేది రాదు. సో సిమ్లో పెట్టి పోపు వేస్తూ ఉంటే స్మెల్ అనేది సూపర్గా వస్తుంది మనకు. చాలామంది మీకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో చూసే ఉంటారు కదా, మనకు ఫ్లేమ్లో నుంచి మనకు పోపు వేసినప్పుడు మంట బయటకు వస్తూ ఉంటుంది, దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో అలా మనము ఎప్పుడైనా కానీ పోపు వేసేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టి మంచిగా వేస్తూ ఉండాలి. కచ్చాపచ్చగా దంచినటువంటి వెల్లుల్లి కూడా వేసిన తర్వాత కొంచెం ఫైన్ పేస్ట్ లాగానే దీంట్లోనే మనం పచ్చడిని ఫైన్ పేస్ట్ చేసినటువంటి పచ్చడిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో దానికి మంచిగా రుచి అనేది ఈ చుక్కకూర పచ్చడి దానికంటే మించి ఉంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు తప్పకుండా మీరు చేసిన తర్వాత కామెంట్ చేయండి. మీకైతే నచ్చింది అని అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఈ పచ్చడి చేయడానికి రీజన్ దోశలోకి. మా ఇంట్లోనైతే దోశలు ఎప్పుడు చట్నీ, పల్లి చట్నీ అంటే బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి సో ఇలా డిఫరెంట్గా టమాటాకు ఈ విధంగా ఆకుకూరలు యాడ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఈజీగా తినేస్తారు. డైరెక్ట్ ఓన్లీ ఆకుకూరలు అంటే తినడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి సో ఇలా చేసి ఇస్తాను. వాళ్ళకైతే నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to our life is miracle journey. Thank you for watching to everyone.